శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కర్కాటక రాశి అంటాం. అయితే ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి రాహు వ్యయస్థానంలో, గురుకేతువులు 6వ ఇంట, శని సప్తమ రాశిలో తన సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. మిగిలిన గ్రహాలు రవి బుధ శుక్రులు వీళ్ళందరూ కూడా మకర రాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో వరుసగా సంచరించడం అనేటువంటిది సంభవిస్తుంది. సహజ సిద్ధంగానే భావవేశ పరులైనటువంటి కర్కాటక రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే మంచి ప్రేమ, ఆపేక్ష, విలువలు కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ కూడా వ్యయస్థానంలో రాహు ఉండటం, 6వ స్థానంలో సొంత క్షేత్రంలో గురుడు ఉండటం వలన కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు తప్పనిసరి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితి ఈ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తుంది. అయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి వాళ్ళ విద్యాభివృద్ధి బాగుంది, ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. ఉద్యోగస్తులకి వాళ్ళు కోరుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవుతారు, ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు కూడా వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా కర్కాటక రాశిలో ఉన్న వ్యాపారస్తులకి ముఖ్యంగా స్టీలు, సిమెంట్, ఐరన్, భవన నిర్మాణ సామాగ్రి, హార్డ్వేర్, అలాగే నూనెలు, తోళ్ళు, పత్తి, వస్త్ర వ్యాపారాలు, అలాగే 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్, ఫ్యాన్సీ, కిరాణా ఈ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి అత్యంత యోగదాయకమైనటువంటి కాలంగా ఈ మాసం గోచరిస్తోంది. రుణాలన్నీ తీర్చివేయగలుగుతారు, ఆర్థికంగా లాభాల పాట పడతారు. అయితే వచ్చినటువంటి లాభాలు ఏవైతే ఉంటాయో శుభకార్యాల నిమిత్తం, అవసరమైనటువంటి ఖర్చుల నిమిత్తం మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోవటం కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులలో ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆర్థికాభివృద్ధి బాగుంది, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. మీడియా రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి సాహసమే ఊపిరిగా వెళ్ళేటువంటి మీడియా రంగంలో ఉన్న కర్కాటక రాశి వాళ్ళు, క్రియేటివ్ వర్క్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, క్రియేటివిటీ సృజనాత్మకత ధోరణులు ఎక్కువగా ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి మీడియాలో వాళ్ళ వాళ్ళ సొంత సంస్థల్లోనే కాకుండా సాటి సంస్థల్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళ శ్రమకి తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి లొంగొద్దు. ఎవరైతే కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళు సున్నితంగా కాస్త పొగిడితే పడిపోయేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఇలా బొక్కబోర్లా పడి ఆర్థికంగా షూరిటీ సంతకాలు పెట్టడం అనేటువంటిది జరిగే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ షూరిటీ సంతకాలు పెట్టద్దు. ఆ అప్పు అతను తీర్చకపోతే నేను తీరుస్తాననేటువంటి మీదేసుకునే ప్రోగ్రామ్స్ అన్నీ మానేయండి, ఇబ్బంది పడతారు. జల ప్రదేశాల్లో విహారాలకి వెళ్ళేటప్పుడు అనవసరంగా సెల్ఫీలు తీసుకోవటం వంటి ఫీట్లు చేయకండి, జల ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి వాహనాలు మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి సర్కస్ ఫీట్స్ చేయొద్దు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ కొద్దిపాటి జాగ్రత్తలు కనుక కర్కాటక రాశి వాళ్ళు పాటించేటట్లయితే ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, చదువులో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా సరే వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆనందదాయకమైన కాలం. వాళ్ళ మాట చలామణి అయినందుకు, ప్రజల్లో వాళ్ళ యొక్క చరిష్మా మరలా తిరిగి వచ్చినందుకు అత్యంత ఆనందాన్ని పొందుతారు. అలాగే కొత్తగా కొన్ని కోటరీలను ఏర్పరచగలుగుతారు, కొన్ని గ్రూపుల్ని ఫామ్ చేయగలుగుతారు. తిరిగి మరలా చక్రం తిప్పేటువంటి పరిస్థితి ఈ రాజకీయాల్లో కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వస్తుంది. అత్యంత చిన్న వయసులోనే రాజకీయాల్లో తలపండిపోయినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో మరలా అటువంటి పరిస్థితులు వచ్చినాయా అనేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి ధనార్జనే ధ్యేయంగా ముందడుగేయడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా మంచి లాభాల బాట పడతారు. కానీ మనస్సాక్షి పరంగా మనం వృత్తికి ఇంకొంత న్యాయం చేస్తే బాగుండు, ఇంకొంచెం కష్టపడితే బాగుండు అనేటువంటి ఒక తపన మొదలయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక మీదు మిక్కిలి ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్లో, రక్షణ శాఖలో, నేవీలో, ఆర్మీలో ఇలా ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి సహజంగానే మంచి ధైర్య సాహసాలు ప్రదర్శించేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి, ఆవేశపూరితంగా పనులు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి, డ్యూటీ పట్ల నిబద్ధత కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం గడ్డుకాలం. ఎగదీస్తే బ్రహ్మహత్య, దిగదీస్తే గోహత్య, కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. అటువంటి పరిస్థితులు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళంటే, ఈ రక్షణ శాఖలో ఉండేవాళ్ళంటే పోలీసులే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే క్లరికల్ క్యాడర్ దగ్గర నుంచి అన్ని రకాల క్యాడర్లో పనిచేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇటువంటి ఫలితాలుంటాయి. నిద్రాహారాలకి దూరమై కూడా డ్యూటీ చేయవలసినటువంటి పరిస్థితి మాసంలో గోచరిస్తుంది. గుర్తింపు లభిస్తుంది. మిమ్మల్ని పొగిడి పని చేయించుకుంటారు. కుటుంబ వ్యవహారాలు కూడా పట్టించుకోలేనటువంటి బిజీగా ఉండేటువంటి పరిస్థితి ఈ మాసంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి గోచరిస్తుంది. ఇకపోతే ఎవరైతే కోర్టు కేసులు రీత్యా ఉంటారో వాళ్ళకి ఈ మాసం, ఈ ఫిబ్రవరి మాసంలో తీర్పులు అనుకూలంగా వస్తాయి. సొంత ఇంటి కల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ ప్రయత్నాలు మాదిరిగా ఫలిస్తాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. సామాజిక కార్యకలాపాల్లో ఉండేటువంటి కర్కాటక రాశి వాళ్ళకి సన్మానాలు జరుగుతాయి. వాళ్ళ యొక్క శ్రమని సమాజం గుర్తిస్తుంది, మిత్రులు గుర్తిస్తారు, వెన్నుతట్టి ప్రోత్సహిస్తారు, ఆర్థికంగా బలపరుస్తారు. అటువంటి కాలం కర్కాటక రాశి వాళ్ళకి నడుస్తుంది. ఇకపోతే కర్కాటక రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబపరమైనటువంటి వ్యవహారాలకి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి కర్కాటక రాశి స్త్రీలు, ప్రేమ, ఆప్యాయత, ఆపేక్షలు ఉన్నటువంటి కర్కాటక రాశి స్త్రీలు, బంధుమిత్రుల మీద అభిమానం ఉండేటువంటి కర్కాటక రాశి స్త్రీలు, బంధుమిత్రులు వాళ్ళు అడిగినా అడగకపోయినా వాళ్ళ కార్యాలకు వెళ్ళి వీళ్ళకి చేతనైనంత సాయం చేసేటువంటి సున్నితమైన మనస్తత్వం ఉన్న కర్కాటక రాశి స్త్రీలకి వాళ్ళు చేసినటువంటి త్యాగాలు కానీ, వాళ్ళు చేసినటువంటి సేవ కానీ మంచి గుర్తింపును తీసుకొస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి ఈ మాసంలో శుక్రగ్రహ అనుగ్రహం వలన కర్కాటక రాశి స్త్రీలకి పురుషుల కన్నా కూడా మంచి శుభ ఫలితాలుంటాయి. స్త్రీ సంతానంలో కర్కాటక రాశి వాళ్ళకి స్త్రీలకి ముఖ్యంగా స్త్రీ సంతాన అభివృద్ధి బాగుంది. వాళ్ళ యొక్క అభివృద్ధి దినదినాభివృద్ధి చెందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంతేకాకుండా కర్కాటక రాశిలో పుట్టినటువంటి స్త్రీలు ప్రేమ, ఆప్యాయత, అభిమానాన్ని కనపరుస్తారు. ఎదుటి వాళ్ళ నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఎదుటి వాళ్ళ మనస్తత్వం అది కానప్పుడు కొంచెం మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కొద్దిగా డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కనుక ఈ ప్రేమ, ఆప్యాయత, అభిమానం, ఆపేక్షలు అనేటువంటిది జీవిత భాగస్వామికి కానీ, కుటుంబ సభ్యులకు కానీ, బంధుమిత్రులకు కానీ ఇచ్చేదే కానీ అడిగి పుచ్చుకుండేది కాదు అనేటువంటి విషయాన్ని కర్కాటక రాశి వాళ్ళు ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశంగా గోచరిస్తుంది. ఇది మీకు ఈ మాసంలో రుజువు అవుతుంది. అంతేకాకుండా ఫర్నిచర్, వజ్రాభరణాలు, బంగారాభరణాలు వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గృహాలంకరణ సామాగ్రి కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
ఓవరాల్గా ఆలోచించినట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి బాగుంది, వాళ్ళలో స్త్రీలకి ఇంకా బాగుంది. కానీ ఆరోగ్యపరంగా మాత్రం కొద్దిపాటి జాగ్రత్తలు పాటించాలి. చెవి, ముక్కు, గొంతు సమస్యలు, థైరాయిడ్ వంటి సమస్యలు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు, శ్వాసకోశకి సంబంధించినటువంటి అంటే రెస్పిరేషన్ సిస్టమ్కి సంబంధించినటువంటి సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి దాఖలాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కర్కాటక రాశి స్త్రీలకు చెప్పదగిన అంశం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి మాట పట్టింపులకి పోవద్దు. అవి చిలికి చిలికి గాలివాన అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల అనుకోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక కర్కాటక రాశి వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో గురుడు కానీ శని కానీ రాహువు కానీ చెడ్డ స్థానాల్లో ఉంటారో వాళ్ళకి నేను ఇందాక చెప్పినటువంటి చెడ్డ ఫలితాలుంటాయి. అలా ఎవరికైనా ఉండేటట్లయితే విచారించాల్సిన పని లేదు. మిగిలిన గ్రహస్థితులన్నీ కూడా చాలా బాగున్నాయి కనుక కొన్ని అంశాల్లో మాత్రమే ఈ గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది కనుక మీరు నేను చెప్పబోయేటువంటి పరిహారాలను పాటించగలిగితే ఈ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. వాటిల్లో మొదటిగా మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రతి ఏకాదశికి కానీ గురువారం కానీ రుద్రాభిషేకం చేయించుకోండి. లేదా అలా చేయించుకోలేనటువంటి వాళ్ళు కనీసం 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టుకి నీళ్లు పోసి 11 ప్రదక్షిణాలు చేయగలిగితే సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం కోసం కర్కాటక రాశి వాళ్ళు దగ్గర పసుపు రంగు జేబు రుమాలను ఉంచుకోండి, పసుపు రంగు దుస్తుల్ని వాడండి. గురువు యొక్క కలర్ పసుపు రంగు లేదా బిస్కెట్ కలర్, ఈ కలర్స్ని కనుక మీరు వాడగలిగితే మీకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. లేని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి, షిరిడి సాయిబాబా గారు, రాఘవేంద్ర స్వామి వారి మందిరంలో మీకు చేతనైనంత సేవ చేయండి. ఆ మందిరాల యొక్క అభివృద్ధికి మీకు చేతనైన విరాళాలు ఇవ్వండి. మీరు చేయగలిగినటువంటి సేవ ఏదైతే అది ఉంటుందో అది చేయండి. డబ్బుతో పని లేకుండా కూడా సేవ చేయొచ్చు. అలా చేసినట్లయితే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇకపోతే కర్కాటక రాశి వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడిలో సింధూరంతో అర్చన చేయించండి. ఇది గురువారం చేయించండి. ఇలా చేయించేటట్లయితే మీకు ఉన్నటువంటి రహస్య శత్రు బాధలు తీరిపోతాయి, రుణాలు తీరిపోతాయి, రోగాలు మీ నుంచి వెళ్ళిపోతాయి. కర్కాటక రాశి వాళ్ళకి ఎదురుగా పొగిడితే వాళ్ళు నిజమే అనుకుని భ్రమపడతారు. కానీ వెనక తీసేటువంటి గోతుల్ని తెలుసుకోలేనటువంటి అమాయకమైన ప్రవృత్తి కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి అంతర్గత శత్రువులు ఎక్కువ, స్నేహితులుగా ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువ. కనుక అప్రమత్తంగా ఉండవలసినటువంటి సూచన చేయబడుతోంది.
అయితే నేను చెప్పిన పరిహారాలను కనుక పాటించగలిగితే ఈ సమస్యలుండవు. అలాగే మీరు మీ ఇంటికి వచ్చేటువంటి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎర్రటి కుక్కలకి ఆహారాన్ని పెట్టండి, పాలు పెట్టండి. దీనివల్ల ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, రోగాలు పోతాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా సరే మధ్యాహ్నం వేళ కాకులకు ఆహారం పెట్టండి. శనిగ్రహ అనుగ్రహం వలన జీవిత భాగస్వామితో విభేదాలు కూడా పోతాయి. చక్కటి అవగాహన కలుగుతుంది. విందు వినోద కార్యక్రమాలు చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో మంచి కుటుంబ జీవనాన్ని గడపగలుగుతారు. ఇకపోతే నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించండి. కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్పిన సూచనలన్నీ కూడా మరొకసారి మననం చేసుకుని కాస్త జాగ్రత్త పడండి. ఈ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోగలిగితే మిగతావన్నీ కూడా మంచి అదృష్ట దిశగా ప్రయాణం చేస్తున్నాయి కనుక మంచి శుభ ఫలితాలను పొందుతారు. కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు నేను చెప్పిన పరిహారాలు పాటించి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చక్కటి కుటుంబ జీవనాన్ని గడపాలని, సంతాన పురోభివృద్ధి కలగాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.